Hi, hello, welcome to Khushi Khushiga my star media ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
My Star Media, My Star Media, My Star Media.
మీరందరూ కూడా ఈ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తారన్న సంగతి తెలుసు. అందుకనే తొందరగా మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు దీంట్లో పార్టిసిపేట్ చేయాలనుకునే వాళ్ళు my star media ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. మేమే మీకు కాల్ చేస్తాం. మీ పేరు, ఏజు, మీ డిస్టిక్ నేమ్ కూడా మాకు సెండ్ చేయండి. ఆ తర్వాత మేమే మీకు కాల్ చేస్తాం. మీరు మాకు కాల్ చేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత మేము కాల్ చేసినప్పుడు మేము చాలా సింపుల్ క్వశ్చన్స్ అడుగుతాము. దానికి మీరు ఖుషీ ఖుషీగా ఆన్సర్స్ చేసి బ్రహ్మాండమైన గిఫ్ట్లు గెలుచుకోండి. అంతే, సింపుల్, వెరీ సింపుల్. ఓకేనా? ప్రీవియస్గా వచ్చిన మూడు ఎపిసోడ్లకి చాలా హ్యూజ్ వ్యూస్ వచ్చాయి. చాలా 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 బాగుంది రెస్పాన్స్ అనేది. చాలా లైక్స్ వచ్చాయి, చాలా కామెంట్స్ వచ్చాయి. ఇది ఇంకా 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 పెరుగుతూ పోతే ఇప్పుడు వచ్చే హాఫ్ అన్ అవర్ ఎపిసోడ్ని వన్ అవర్ చేస్తాము. మీ సపోర్ట్ మాకు చాలా కావాలి. మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. దీన్ని ఈ దీన్ని ఎంత స్ప్రెడ్ చేస్తే మేము అంత బాగా మీకు అంత మంచి మంచి గిఫ్ట్లు కూడా ఇవ్వగలం. ఫస్ట్ కాలర్ వచ్చేసి శ్రీమణి గారు. శ్రీమణి గారికి కాల్ చేద్దాము. కాల్ చేసి శ్రీమణి గారిని ఫస్ట్ క్వశ్చన్ అడుగుదాం.
హలో, నమస్తేనండి.
నేను ఖుషి ఖుషిగా ప్రోగ్రామ్ నుంచి స్టా ఫోన్ చేస్తున్నాను, సుక్కురెడ్డిని.
Thank you sir.
రెడీగా ఉన్నారా మీరు?
రెడీగా ఉన్నానండి.
క్వశ్చన్ అడగొచ్చా?
ఆ, అడగండి.
ఓకే, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? హైదరాబాదా వేరే దగ్గర నుంచా?
హై- హైదరాబాదేనండి, హైదరాబాదేనండి.
హైదరాబాద్. ఓకే, ఏం చేస్తూ ఉంటారు మీరు?
అవును, హౌస్ వైఫ్ అండి.
House wife. Okay, పిల్లలు ఎంతమంది?
ఇద్దరు అమ్మాయిలండి.
డన్ అండి. ఓకే అండి, క్వశ్చన్ డిస్ప్లే అయింది చూడండి. థర్టీ సెకండ్స్లో వీటిలో ఏ నెంబర్లు ఉన్నాయో చెప్పాలి.
వన్లో టెన్, వన్లో వన్ అండి.
వన్లో టెన్, వన్లో టెన్ ఉంది. సెకండ్లో ఏముంది?
సెకండ్లో టెన్.
సెకండ్లో కూడా టెన్.
టెన్నేనండి.
ఓకే, థర్డ్లో నైన్.
నైన్.
ఓకే, ఫోర్త్లో?
టెన్ అండి.
ఫైవ్లో?
ఫైవ్లో కూడా టెన్ అండి. ఫైవ్లో కూడా టెన్.
ఫైవ్లో కూడా ఫైవ్లో కూడా టెన్.
సిక్స్లో seventy.
Seventy, seven zero seven
సిక్స్లో seventy. seventy అండి. సెవెన్లో టెన్ అండి.
సెవెన్లో టెన్,
లో కూడా టెన్ అండి.
ఎయిట్లో కూడా టెన్.
అండి.
ఫిక్సా?
ఫిక్స్ అండి.
Khushi Khushiga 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 Khushiga.
టెన్.
వన్లో టెన్, సెకండ్లో టెన్, థర్డ్లో నైన్, ఫోర్త్లో టెన్, ఫిఫ్త్లో టెన్, సిక్స్త్లో సెవెంటీ, సెవెన్లో టెన్, ఎయిట్లో టెన్.
అవునండి. అవునండి. అవునండి.
సూపర్ అండి శ్రీమణి గారు, కరెక్ట్ ఆన్సర్ చేశారు.
అండి.
కంగ్రాచులేషన్స్.
సో మచ్ అండి.
<laughs> ఓకే, నేను మిగతా ఇంకా ముగ్గురు కూడా కాల్స్ చేస్తాను, వాళ్ళను కూడా వేరే క్వశ్చన్స్ అడుగుతాను.
అండి. Sir, thank you sir.
ఓకేనా అండి?
Thank you అండి.
మీతో పాటు ఇంకా వేరే వాళ్ళు ఇంకా ఇంకా సెకండ్ పర్సన్ చేసినా సరే, థర్డ్ ఫోర్త్ పర్సన్ చేసినా సరే, మీ అందరి నెంబర్లు ఇదిగో ఈ బౌల్లో ఈ బౌల్లో వేసి డ్రా తీస్తాను.
మిమ్మల్ని మీట్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది సార్.
ఎవరికి అయితే వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాము.
Thank you sir.
Okay అండి, రైట్ అండి, బాయ్ బాయ్ అండి.
Bye sir.
Shreemani గారు ఖుషి ఖుషిగా ఆన్సర్ చేశారు, చాలా బాగా అన్నిటికీ రైట్ ఆన్సర్ చేశారు. నెక్స్ట్ ముగ్గురు కూడా కాల్ చేస్తాను. వీళ్ళలో ఈరోజు రైస్ కుక్కర్ ఎవరు గెలుచుకుంటారు, ఫైవ్ లీటర్స్ రైస్ కుక్కర్ ఎవరు గెలుచుకుంటారో చూద్దాం. శ్రీమణి గారి తర్వాత ఎవరికి కాల్ చేయాలో ఒకసారి చూద్దాం. ప్రసన్న గారు. ఓకే, ప్రసన్న గారికి కాల్ చేద్దాం. ప్రసన్న గారికి కాల్ వెళ్తుంది, లిఫ్ట్ చేస్తారా లేదా? ప్రసన్న గారు,
హలో.
హలో ప్రసన్న గారా అండి?
అవునండి.
ప్రసన్న గారు, నేను సుక్కిరెడ్డిని మాట్లాడుతున్నాను, ఖుషి ఖుషిగా ప్రోగ్రాం నుంచి.
ఓ thank you sir.
ఎక్కడమ్మా, ఎక్కడి నుంచి మా మాట్లాడుతున్నారు మీరు?
నేను గుంటూరు నుంచి అండి.
గుంటూరు. అబ్బా, గుంటూరు చిల్లీ చిల్లీ బాగా కారం ఉంటుందట.
గుంటూరు. గుంటూరు కారం అండి. అవును.
ఓకే శ్రీ, మీరు ప్రసన్న గారు ఏం చేస్తూ ఉంటారు?
నేను గృహిణి అండి, హౌస్ వైఫ్.
House wife. ఎంతమంది పిల్లలు?
అవునండి, నాకు ఇద్దరండి, పాప బాబు.
మీ సార్ ఏం చేస్తూ ఉంటారు?
సార్ డిటిపి ఆపరేటర్ అండి.
ఓకే అండి. మేడం రెడీగా ఉన్నారా? క్వశ్చన్ అడిగానా మిమ్మల్ని?
ఓకే ఓకే.
ఒక నెలలో అసలు రాదు, ఒక నిమిషంలో ఒకేసారి వస్తుంది, ఒక సంవత్సరంలో రెండు సార్లు వస్తుంది, అది ఏంటి? చూసే వాళ్ళందరూ కూడా కింద కామెంట్ చేయండి. మేడం మీకు థర్టీ సెకండ్స్ టైం ఉంది, చూసే వాళ్ళకి ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఓకే,
ఈ అనే లెటర్ సార్.
ఈ అనే లెటరు.
అదే అనుకున్నాను, ఎందుకంటే వాటిని ఒక నెల అంటే మంత్, అందులో ఈ రాదు. మినిట్ ఎంఐ ఒకసారి వస్తుంది.
ఓకే
ఆ సంవత్సరంలో వైఈఆర్ అక్కడ కూడా ఒకసారే కదా సార్ వచ్చేది.
ఓకే,
ఈ అనే లెటరే అనుకుంటున్నాను సార్.
ఈ అనే లెటర్ ఫైనల్ చేయమంటారా, లాక్ చేసుకోమంటారా?
లాక్ చేసుకోండి.
ఓకే, లాక్ అండి. మీ టైం కూడా అయిపోయింది.
Khushi Khushiga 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 Khushiga.
ఇప్పుడు ఆన్సర్ చూడండి, నేను ఆన్సర్ ప్లే చేస్తాను.
ఓ సున్నానా?
సున్నా.
అదెలా సార్ సున్నా?
ఇప్పుడు చూసారా మీరు, ఒక నెలలో అనే దాంట్లో సున్నా అనేది లేదు.
ఆ, ఒక నెల
చూసారా మీ మీ టెక్స్ట్, నేను నేను అడిగిన క్వశ్చన్లో ఒక నెలలో
తెలుగులో.
ఒక నిమిషంలో సున్నా ఉందా?
అబ్బా
నిమిషం ఒకేసారి వచ్చింది.
లేదు
ఒక సంవత్సరంలో రెండు సార్లు అంటే సంవత్సరం సా సున్నా రా సున్నా.
సార్.
<laughs> మీకు అడిగిన దాంట్లోనే ఆన్సర్ ఉంది.
అవును సార్, నేను తెలుగు అనుకోలేదు సార్, ఇంగ్లీష్ అనుకొని అట్లా చెప్పాను.
నేను ఇంగ్లీష్ అనలేదే.
పోయింది సార్, ఛాన్స్ రాదా సార్?
<laughs> ప్రసన్న గారు మిస్ అయ్యారు. బెటర్ లక్ నెక్స్ట్ టైం అండి.
అబ్బా
Better luck next time madam.
సరే, okay
Bye అండి.
ఓకే సార్, బాయ్ అండి.
రైట్ అండి. ప్రసన్న గారు మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు క్వశ్చన్ని. నేను అడిగింది తెలుగులో, ఆమె అనుకున్నది ఇంగ్లీష్లో. కొంచెం డిఫరెంట్ క్వశ్చన్ ఇది, కొంచెం డిఫరెంట్గా ఆలోచించాలి, రెగ్యులర్ క్వశ్చన్ కాదు ఇది. ప్రసన్న గారు రాంగ్ ఆన్సర్ చెప్పారు, మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు క్వశ్చన్ని. My star మీడియాని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. Nine triple six three one double six three one అనే నెంబర్కి మీ పేరు, ఏజు, డిస్టిక్ నేమ్ వాట్సాప్ చేయండి. నేనే మీకు కాల్ చేస్తాను. సింపుల్ క్వశ్చన్స్ అడుగుతాను, సింపుల్గా ఆన్సర్ చేయండి, మంచి మంచి గిఫ్ట్లు గెలుచుకోండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ కాలర్ ఎవరు? రాణి గారు. రాణి గారికి కాల్ చేస్తున్నాను, లిఫ్ట్ చేస్తారా లేదా చూద్దాం. రాణి గారు pickup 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 pickup. Ring అవుతుంది, లిఫ్ట్ చేయట్లేదు. కమాన్, బిజీగా ఉన్నారా? అయ్యయ్యో అయ్యయ్యో.
హలో.
హలో రాణి గారా అండి?
అవునండి.
నేను సుక్కురెడ్డిని మాట్లాడుతున్నానండి, ఖుషి ఖుషిగా ప్రోగ్రాం నుండి.
ఓ hi sir, how are you sir?
hi అండి, Fine అండి, మీరు ఎలా ఉన్నారండి?
చెప్పండి సార్. ఆ ఫైన్ అండి.
<laughs> ఖుషి ఖుషిగా ప్రోగ్రాం గురించి తెలుసు కదండి,
ఆ తెలుసు సార్, నేను చూస్తూ ఉంటాను.
చూస్తున్నాడా?
ఆ, మీ anchoring super sir.
Thank you thank you thank you so much అండి. మీరు ఏం చేస్తూ ఉంటారండి?
I'm waiting sir, మీరు ఎప్పుడు కాల్ చేస్తారని.
<laughs> మీరు ఏం చేస్తూ ఉంటారు?
I'm Rani artist sir, నేను ఆర్టిస్ట్ అండి.
ఓ ఆర్టిస్ట్. ఓ సినిమాలా సీరియల్సా?
నేను మూవీసే sir, movie యాక్టర్ని.
Okay okay okay, super super super. అయితే రాణి గారు, మిమ్మల్ని నేను క్వశ్చన్ అడగొచ్చా? రెడీగా ఉన్నారా?
యా ఓకే సార్, చెప్పండి, అడగండి.
ఓకే అండి, ఒకసారి నేను ప్లే చేస్తాను చూడండి. థర్టీ సెకండ్స్ టైము. ఈ హీరోయిన్ ఎవరు?
My star Media Khushi Khushiga ఖుషిగా ఖుషిగా మన కాల్ వస్తే ఖుషి ఖుషిగా, యాంకర్ ప్రశ్నలు అడిగితే చాలా ఖుషిగా, గిఫ్టులు గెలుచుకుంటే మనసంత ఖుషిగా. My star మీడియాలో
నయనతార అనుకుంటున్నా.
నయనతార అనుకుంటున్నారు. నాకు రమ్యకృష్ణ లాగా అనిపిస్తుంది మేడం ఐస్ చూస్తూ ఉంటే. చూసే వాళ్ళందరూ కూడా కింద కామెంట్ చేయండి మీకు ఆన్సర్ తెలిస్తే.
ఆ, నాకు నయనతార లాగానే అనిపిస్తుంది.
పక్కానా?
పక్కా హండ్రెడ్ పర్సెంట్.
ఓకే, చూసే వాళ్ళ కోసం ఒక టెన్ సెకండ్స్ టైం ఇస్తున్నాను. మీకు ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ చేయండి.
Yeah okay.
రాణి గారు మన నయనతార అంటున్నారు. నాకేమో రమ్యకృష్ణ గారు లాగా అనిపిస్తుంది ఐస్ చూస్తూ ఉంటే. ఐబ్రోస్ అవన్నీ చూస్తేనేమో నయనతారే అనిపిస్తుంది. బట్ మరి మీకేమనిపిస్తుంది కింద కామెంట్ చేయండి. ఓకే,
My star మీడియాలో ఖుషి ఖుషిగా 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 మనకే కాల్ వస్తే ఖుషి ఖుషిగా.
నేను ఆన్సర్ రివీల్ చేస్తున్నాను, ఒకసారి చూడండి ఆన్సర్ని.
Yeah sir.
రెడీయా? One two three.
Yes sir. Yes కదా.
<laughs> Nine right answer అండి. చాలా బాగా ఆన్సర్ చేశారు, సూపర్ అండి.
చూసాను.
కామెంట్ చేసిన వాళ్ళందరూ కింద మీ Answer కరెక్టా రాంగా ఒకసారి చెక్ చేసుకోండి.
Thank you. చాలా చాలా thank you Sukkireddy sir call చేసినందుకు.
శ్రీమణి గారి పేరు మీ పేరు రాసి ఇదిగోండి ఈ బౌల్లో వేస్తాను. నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్ ఉంది, ఫోర్త్ పర్సన్ని.
Okay.
ఆ పర్సన్ కూడా క్వశ్చన్ అడిగిన తర్వాత తను రైట్ ఆన్సర్ చెప్తే ఇదే బౌల్లో వేసి లక్కీ డ్రా తీస్తాను.
Yeah okay.
ఎవరికి గిఫ్ట్ వస్తే వాళ్ళకి ఇస్తాను. ఇవాళ rice cooker gift, five litres rice cooker. మళ్ళీ లక్కీ డ్రా తీసిన తర్వాత మీకు ఒకవేళ గిఫ్ట్ వస్తే నేను కాల్ చేస్తాను మీకు.
Yeah sir, okay okay. Thank you sir, all the best.
Right అండి, bye bye. Thank you thank thank you thank you so much.
Anchoring చాలా బాగుంది sir, nice.
మీరు కూడా ఈ షోలో పార్టిసిపేట్ చేయాలంటే my star media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, స్క్రీన్ షాట్ తీయండి. తొమ్మిది ఆరు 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 మూడు ఒకటి ఆరు ఆరు మూడు ఒకటి ఈ నెంబర్కి మీరు నాకు వాట్సాప్ చేయండి. తెలుగులో చెప్తే ఎలా ఉంటుందని ట్రై చేశాను, చూ చూసారు ఎంత కష్టమైంది, మనకి ఎంత ఇంగ్లీష్ అనేది అర్థమైంది. Nine triple six three one double six three one అని ఈజీగా చెప్పేస్తున్నాను. అదే తెలుగులో చెప్పాలంటే నైన్ జి చూడండి, తెలుగులో చెప్పాలంటే తొమ్మిది ఆరు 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 మూడు ఒకటి ఆరు ఆరు మూడు ఒకటి ఇది. కాకపోతే తెలుగులో చెప్తే ఒక్కసారి చెప్పంగానే మనకు అర్థమైపోతుంది, నో డౌట్. ఇంగ్లీష్లో చెప్తే కాసేపు టైం తీసుకుంటుంది. మాతృభాష మాతృభాష అండి, సూపర్ అది. ఓకే, నెక్స్ట్ కాలంలోకి వెళ్ళిపోదాం మనం. దానికంటే ముందు శ్రీమణి గారి పేరుని రాణి గారి పేరుని రాసి ఈ బౌల్లో వేస్తా.
My star మీడియాలో ఖుషి ఖుషిగా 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 మనకే కాల్ వస్తే ఖుషి ఖుషిగా యాంకర్ ప్రశ్నలు అడిగితే చాలా ఖుషిగా, గిఫ్టులు గెలుచుకుంటే మనసంత ఖుషిగా. My star మీడియాలో ఖుషి ఖుషిగా అంటూ.
ఓకే, రాణి గారు, శ్రీమణి గారు తర్వాత ఫోర్త్ కాలర్ వరకు చూద్దాం ఒకసారి. రాజలక్ష్మి గారు, రాజ్యలక్ష్మి కాదు రాజలక్ష్మి గారు అంట. కాల్ చేద్దాం. రాజ్యలక్ష్మి గారి ఫోన్ రింగ్ అవుతా ఉంది, లిఫ్ట్ చేయండి.
హలో,
రాజ్యలక్ష్మి గారు, ఖుషి ఖుషీగా ప్రోగ్రామ్ నుంచి కాల్ చేస్తున్నాను. బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు సార్?
చాలా బాగున్నానండి. మీది ఎక్కడండి? హైదరాబాదా?
ఆ, హైదరాబాద్ అండి, లోకల్ బాచుపల్లి.
ఓకే, ఏం చేస్తూ ఉంటారు?
నేను హౌస్ వైఫ్ అండి.
House wife. Okay అండి, నేను క్వశ్చన్ అడుగుతాను, దానికి ఆన్సర్ చెప్పడానికి మీరు రెడీగా ఉన్నారా?
ఆ, సార్. ఆ, ఉన్నా సార్, ఉన్నా సార్.
ఓకే, ఎక్కడేముంది?
My star మీడియాలో ఖుషి ఖుషిగా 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 మనకే కాల్ వస్తే ఖుషి ఖుషిగా యాంకర్.
ఆ డిలో నైన్టీ ఉందండి, ఎఫ్ లో నైన్టీ సిక్స్, సిక్స్టీ నైన్ అండి సెకండ్ ప్లేస్ లో. ఐ ఐలో సిక్స్టీ నైన్ సార్.
ఐలో ఐలో సిక్స్టీ నైన్. నెక్స్ట్
జీలో సిక్స్ సార్. టూ లో హెచ్ నుండి డబల్ జీరో ఫైవ్ లో ఉందండి. ఈలో sixty sixty six sir, one లో వన్ ప్లేస్ లో ఈ. ఎఫ్ లో సిక్స్ ప్లేస్ లో నైన్టీ సిక్స్ సార్. ఐలో సిక్స్టీ నైన్ సార్. అంతే
తొందరగా చెప్పాలి, థర్టీ సెకండ్స్ అయిపోయింది. సరే, ఇంకో టెన్ సెకండ్స్ ఇస్తున్నాను, చెప్పండి. చూసేవాళ్ళు మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి.
అంతే సార్, అన్ని
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు సిక్స్ సిక్స్టీ కాకుండా నాకు ఇంకా సిక్స్ మాత్రం చెప్పారు వేరే లెటర్స్ ఉన్నాయని.
అంతే కదా సార్.
ఒకటి వచ్చేసి నైంటీ, ఒకటి నైంటీ సిక్స్, ఒకటి సిక్స్టీ నైన్, ఒకటి జీరో సిక్స్, ఒకటి డబల్ జీరో, ఒకటి సిక్స్టీ సిక్స్. అంతేనా?
అవును sir.
One two three four five six.
sixty nine కూడా చెప్పాను కదా సార్. ఐలో ఐలో సిక్స్టీ నైన్ కూడా చెప్పాను సార్.
అదే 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 ఓకే, నేను ఒకసారి చెప్తాను చూడండి.
ఐ
మీ టైం అయిపోయింది, మీరు ఏమేమి నాకు చెప్పారో చెప్తున్నాను. డిలో నైంటీ చెప్పారు,
అవునండి,
ఎఫ్లో నైంటీ సిక్స్,
అవును సార్,
ఈలో సిక్స్టీ సిక్స్,
అవును సార్,
ఐలో సిక్స్టీ నైన్, జీలో సిక్స్, హెచ్లో డబల్ జీరో.
అవును సార్,
అంతేనా?
అంతే సార్.
ఓకే ఆడియన్స్, ఇప్పుడు రాజలక్ష్మి గారు చెప్పింది రైటా, మీరు కింద కామెంట్ చేసింది రైటా? ఒకసారి మీరు కూడా క్రాస్ చెక్ చేసుకోండి. మీకోసం నేను టెన్ సెకండ్స్ టైం ఇస్తున్నాను.
సార్.
My star మీడియాలో ఖుషి ఖుషిగా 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 మనకే కాల్ వస్తే ఖుషి ఖుషి.
ఆన్సర్ రివీల్ చేస్తున్నాను. మీరు చెప్పింది, రాజలక్ష్మి గారు చెప్పింది ఎంతవరకు కరెక్టో చూద్దాం.
My star మీడియాలో ఖుషి ఖుషిగా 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 మనకే కాల్ వస్తే ఖుషి ఖుషిగా.
రైట్ ఆన్సర్ రాజ్యలక్ష్మి గారు, కంగ్రాచులేషన్స్. చాలా బాగా చెప్పారు, చాలా బాగా చెప్ చాలా బాగా చెప్పారు.
Thank you sir. Thank you sir.
పక్కన ఎవరు మీకు హెల్ప్ చేస్తున్నారు?
Okay sir. మా కజిన్ ఉంది సార్.
బాగా హెల్ప్ చేసింది.
అవును సార్.
ఓకేనా, బాగా ఆన్సర్ చెప్పారు.
Okay sir.
ఇప్పుడు మీ పేరు కూడా రాసి ఇదిగోండి ఈ బౌల్లో వేస్తాను. మీతో పాటు అండ్ శ్రీమణి గారు అండ్ రాణి గారు ఉన్నారు. మీ ముగ్గురు కలిపి డ్రా తీస్తాను. ఈ రోజు రైస్ కుక్కర్ ఫైవ్ లీటర్స్ది ఎవరు గెలుచుకుంటారో ఒకసారి చూద్దాం.
ఓకే సార్, ముగ్గురేనా సార్ ఇవాళ?
ఓకే, ముగ్గురే అండి, ఒక ఆవిడ తప్పు చెప్పింది.
ఓకే ఓకే సార్, సార్ అదేలే.
రైట్ అండి, రైట్ అండి, బాయ్ అండి.
బాయ్ అండి, thank you sir.
Okay, Rajyalakshmi గారు పేరు రాస్తున్నాను.
My star Media Khushi Khushiga ఖుషిగా ఖుషిగా మనకే కాల్ వస్తే ఖుషి ఖుషిగా.
ఖుషి ఖుషిగా ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలంటే my star media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి దాంతోపాటు మీ పేరు, మీ ఏజు, మీ డిస్టిక్ నేమ్ ఈ మూడింటిని నాకు వాట్సాప్ చేయండి. నేనే మీకు కాల్ చేస్తాను. సింపుల్ క్వశ్చన్ అడుగుతాను, మీరు కూడా అంతే సింపుల్గా ఆన్సర్ చేసి ఒక మంచి గిఫ్ట్ని గెలుచుకోండి. ఓకే, ఇప్పుడు డ్రా. రాణి గారు congratulations, five litres rice cooker గెలుచుకున్నారు. ఒకసారి రాణి గారు కాల్ చేద్దాం, కంగ్రాచులేషన్ చెప్దాం.
Hello.
రాణి గారు కంగ్రాచులేషన్స్ అండి, మీరు రైస్ కుక్కర్ గెలుచుకున్నారు ఖుషి ఖుషిగా ప్రోగ్రాంలో.
Oh my God, really?
Really అండి, really really real.
Oh thank you sir, thank you so much.
<laughs> Okay అండి,
ఎప్పుడు ఇస్తున్నారు మరి? ఎప్పుడు ఇస్తున్నారు మరి rice cooker?
very Very soon అండి. మీకు మీ అందరితో పాటు మీ మిగతా ఎపిసోడ్ల వాళ్ళకి అందరికీ కలిపి ఒక ఈవెంట్ లాగా చేసి ఆ ఈవెంట్లో అందరికి ఇస్తాము. ఆ ఈవెంట్కి మీరు తప్పకుండా రావాలి. మీరు షూటింగ్ ఉందని అదని ఇదని ఏది చెప్పకండి, ముందే మీకు మేము inform చేస్తాము.
Okay sir, నిజంగా చాలా చాలా thank you so much sir. నిజంగా అనుకోలేదు అసలు, నేను జస్ట్ క్యాజువల్ గా నేను పార్టిసిపేట్ చేశాను, లక్కీగా గెలిచాను.
<laughs> ఓకే
I'm so happy.
Okay అండి, thank you thank you so much అండి. మా ఛానల్ ఇలాగే చూడండి, ఇలాగే సపోర్ట్ చేయండి.
Yeah sir.
Thank you thank you so much.
Yeah sir, okay sir, thank you sir, all the best sir.
Right అండి, thank you thank you.
Okay sir, thank you sir, bye.
మీరు కూడా ఖుషి ఖుషీలో ఇలాగే గిఫ్ట్లు గెలుచుకోవాలి అనుకుంటే my star media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, స్క్రీన్ షాట్ పంపించండి, నేనే మీకు కాల్ చేస్తాను. ఖుషి ఖుషిగా ప్రోగ్రామ్ ఎవ్రీ సండే సెవెన్ పిఎంకి వస్తుంది. ఎందుకంటే సండే రోజు కొంచెం ఫ్రీగా ఉంటారు కదా అని ఆ రోజు పెట్టాము. మీకు ఎపిసోడ్ రాగానే నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తే షో రాగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు హ్యాపీగా చూడొచ్చు. Okay, thank you, thank you so much. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.
మన my star media, my star media, my star media, my star media.